హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 29వ తారీఖు 7వ నెల 2025 సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు అయితే చాలా అంటే చాలా తక్కువగా అయితే రావడం అయితే జరిగింది నిన్నటితో పోలిస్తే. ఈరోజు రేట్లలో మాత్రం పెద్దగా మార్పులు ఏం జరగలేదు. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం 800 టన్నులు చిన్నికలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు కూడా నిన్నట్లాగానే 3000 నుంచే మొదలైంది. ఇక మిడిల్ రేట్ వచ్చేసి 12,000 అనేది ఈరోజు మార్కెట్లో అయితే పోవడం అయితే జరిగింది. ఇక ఎక్కువ శాతం వచ్చేసి కాయలు 11 నుంచి ఈరోజు 14 వరకు ఈరోజు సేల్ అయితే అయినాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు కూడా నిన్నట్లాగానే 16, 17 అనేది మార్కెట్లో అయితే పోవడం అయితే జరిగింది. ప్రస్తుతానికి రేట్ అయితే నిలకడగా అయితే కొనసాగుతుంది. ఇక చూడాలి రేపు నుంచి ఏమన్నా తగ్గుతుందా ఎక్కుతుందా అనేది. కాయలు అయితే నిన్న ఎక్కువ వచ్చినా ఇదే రేటే, ఈరోజు తక్కువ వచ్చినా ఇదే రేటే పోతుంది. అంటే రేట్ అయితే ఉందనే మనం అర్థం చేసుకోవచ్చు. అంటే కాయలు తక్కువ వచ్చినాయి కాబట్టి రేటు పెరగచ్చు కదా అని ఆలోచన చేయొచ్చు. కాకపోతే ఈరోజు మళ్ళీ చాలా వస్తాయి కాయలు, అప్పుడు తగ్గుతుందా ఎక్కుతుందా అలాగే నిలకడగా పోతుందా అనేది తెలిస్తే మనకి చెప్పచ్చు రేటు పెరిగే అవకాశం ఉందా లేదా అన్నది మనం ఒక అంచనాకైతే రావచ్చు అని నా ఉద్దేశం. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ కొట్టినప్పుడు పక్కన హైప్ అని వస్తుంది, హైప్ మీద క్లిక్ ఇచ్చి కింద పాయింట్ల దగ్గర అయితే క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్.